హాయ్ అండి, welcome back to my channel Sukanya simple రెసిపీస్లో mushroom masala curry అండి. నాన్లోకి, రోటీలోకి, చపాతీలోకి, దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి నాటు మష్రూమ్స్ అండి. చూడండి, ఇవి ఈ విధంగా ఒక పావు కిలో వరకు మష్రూమ్స్ తీసుకొని ఇవి కింద భాగం అంతా తీసేసి ఏదైతే గొడుగు భాగం ఉందో ఆ గొడుగు కాడ మాత్రం ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుందాము. చూడండి, ఇప్పుడు ఒక కొద్దిగా వాటర్ తీసుకొని అవి వేస్ట్ అంతా ఈ విధంగా తీసేసుకోవాలి. కొంచెం వాటర్ తీసుకొని కొద్దిగా ఉప్పు పసుపు వేసుకొని ఆ వాటర్లోని ఈ మష్రూమ్స్ అన్నీ శుభ్రంగా కడుక్కోవాలండి. తర్వాత మంచి వాటర్తో ఒక 2 టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇలా ఉప్పు పసుపుతో క్లీన్ చేసినందువల్ల మష్రూమ్స్ పైన ఉన్న బ్యాక్టీరియా ఏదైనా ఉంటే పోద్దండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకోవాలి మనం. 1 టేబుల్ స్పూన్ ధనియాలు, కొద్దిగా గసగసాలు, కొంచెం అంతా జీడిపప్పు, బాదం పప్పు, కొద్దిగా ఎండు కొబ్బరి, 4 లవంగాలు, కొద్దిగా అంత దాల్చిన చెక్క, షాజీరా, ఏలక్కాయ వేసుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా ఉల్లిపాయ వేసుకుందాము. ఈ మసాలా దినుసులన్నీ వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటా వేసుకుందాం. కొద్దిగా క్యారెట్ పలుకులు వేసుకుందామండి, ఎందుకంటే మంచి కలర్ కోసము. టమాటా అంతా వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీకి పట్టేసుకుందాం. అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఒక బిర్యానీ ఆకు, 2 లవంగాలు, ఒక ఏలగ, దాల్చిన చెక్క వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అంతా ఉల్లిపాయ సన్నగా తరుక్కొని ఉల్లిపాయలు వేసేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అంత అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా అంత సాల్ట్ వేసుకుందాము. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా బాగా ఫ్రైగనిచ్చి మనం చేసి పెట్టుకున్న మసాలా కూడా వేసేసుకొని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ మసాలా బాగా ఫ్రై అవ్వాలి, ఆయిల్ పైకి తేలేంత వరకు కొద్దిగా బాగా ఫ్రై అయితే మసాలా కర్రీ బాగా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ బాగా తేలిన తర్వాత కొద్దిగా అంత పసుపు, 1 టేబుల్ స్పూన్ కారము, కొంచెం అంత గరం మసాలా పౌడరు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకుందామండి. ఏదంటే మనం మిక్సీ పట్టుకున్నామో ఆ మిక్సీలో కొంచెం వాటర్ వేసేసుకొని ఈ మసాలా అంతా కలిసేలా మొత్తం అంతా ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు ఏదైతే మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నామో మష్రూమ్స్ వేసేసుకుందాము.
ఈ విధంగా మష్రూమ్స్ వేసేసుకున్న తర్వాత బాగా అటు ఇటు కలుపుకొని బిర్యానీ ఆకు తీసేద్దామండి. ఎందుకంటే బాగా ఎక్కువగా మసాలా ఉంటే చేదైపోద్ది. చూడండి, ఇప్పుడు మూత పెట్టుకొని బాగా మగ్గనిద్దాము. ఇప్పుడు మష్రూమ్కి అంతా మసాలా పడుతుందండి. ఈ విధంగా మూత తీసి చూసి అటు ఇటు కలుపుకొని చూడండి, మష్రూమ్స్ అన్నీ బాగా మసాలాలు బాగా మగ్గాయండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాము. చాలా కొద్దిగా అయితే సరిపోద్దండి, వాటర్ ఎక్కువ అవసరం లేదు. గ్రేవీ థిక్గా వచ్చేంత వరకు కొద్దిగా మగ్గనిద్దాము. మళ్ళీ ఒకసారి మూత పెట్టి కొంచెం బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా కాసేపు మగ్గిన తర్వాత ఈ విధంగా మూత తీసి ఫైనల్గా కొద్దిగా అంతా బటర్ వేసుకుందాము. కొంచెం అంత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాము. చూడండి, ఒక బటర్ క్యూబ్ వేసేసుకుంటే ఫైనల్గా మన మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. అందులో నాటు మష్రూమ్స్ చాలా టేస్టీగా ఉంటాయి. రోటీలోకి కానీ, నాన్లోకి కానీ, చపాతీలోకి కానీ, దేనిలోకైనా చాలా టేస్టీగా ఉండి మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. నార్మల్ బటన్ మష్రూమ్స్ కన్నా ఈ మష్రూమ్స్ చాలా టేస్టీగా ఉంటాయండి. నార్మల్ మష్రూమ్స్తో కూడా ఇలా కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండి మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది.